ఈ వార్త నిజంగా విజయవాడ, గుంటూరు నగరవాసులకే కాదు, mangalagiri ప్రాంత ప్రజానీకానికి కూడా ఊరట కలిగించేదని చెప్పుకోవాలి. కారణం, ఎన్నో సంవత్సరాలుగా ట్రాఫిక్ కబంధస్తాల్లో చిక్కుకున్నటువంటి ఈ ప్రాంత ప్రజానీకానికి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది ఒక వరం లాంటిదే. ఇక అమరావతి రాజధాని నగర అభివృద్ధి విషయంలో కావచ్చు, అదేవిధంగా రాకపోకల విషయంలో కావచ్చు, దశ దిశ మార్చేటువంటి రహదారిగా ఈ విజయవాడ పడమర బైపాస్ రోడ్డు మారబోతుంది. ఈ ప్రాంత ప్రజానీకం అందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రహదారిపై రాకపోకలైనటువంటివి ఎల్లుండు ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పర్యటన పురస్కరించుకొని ఒక్కరోజు ఈ రహదారిపై రాకపోకలు కొనసాగించడానికి జాతీయ రహదారుల సంస్థ అనుమతి ఇచ్చింది. ఎల్లుండి ఉదయం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పర్యటన పూర్తయ్యేంత వరకు ఈ రహదారిపై, అంటే చిన్నకాకాని మురుగనవాటల దగ్గర నుంచి అదేవిధంగా రోడ్ నెంబర్ 11 వరకు అనుమతి ఇచ్చారు. మే 2వ తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అమరావతి పర్యటన పురస్కరించుకొని ఈరోజు రాత్రి నుంచే విజయవాడ పడమర బైపాస్ రోడ్డుపై, అంటే 17.88 కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా విద్యుత్ కాంతులు వెదజల్లే విధంగా lighting arrangement చేశారు. నిన్న మొన్నటి వరకు చీకటిగా ఉన్నటువంటి ఈ ప్రాంతం మాత్రం ఈరోజు లైటింగ్తో ప్రత్యేకంగా ఎంతో సుందరంగా దర్శనమిస్తూ ఉంది. ఎల్లుండి ఉదయం నుంచే ఈ రహదారిపై వాహనాల రాకపోకలతో ఎంతో సందడి వాతావరణం నెలకొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.